కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల కోదాడ గ్రామ పంచాయతీ సర్పంచ్ బూడిద రత్నకుమారి నాని ఆధ్వర్యంలో జరిగిన మాలా మాస్టీల విన్యాసాల గురించి సర్పంచ్ నాని మాట్లాడుతూ గత కాలంలో ఇలాంటి కళాకారులు అందరూ కూడా వెనుకబడిపోతున్నారని కళాకారుల గురించి అనేక విషయాలు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొల్లి గంగాధర్రావు, శివకోటి అప్పలకొండ, మడికి అప్పలకొండ, డొక్కు విజయబాబు, బద్ది ఆనందరావు, ఆలపు రామరాజు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రి దాడిశెట్టి రాజా గారి సహకారంతో ఈరోజు గత పురాతన కాలంగా ఇటువంటి కళాకారులు అందరూ కూడా మరుగుపడిపోతున్నారు. హైటెక్గా డూగా చేసుకునే ప్రతి ఒక్క కళాకారులు పబ్లిక్లోకి వస్తారు తప్ప ఇటువంటి రియల్గా చేసే కళాకారులు ఎవరు కూడా రావట్లేదు. చాలా పురాతన కాలంగా ఇవి జరుగుతుంది కాబట్టి అవన్నీ.